బ్రో పిలుచుకున్నంత పరిచయం మన ఇద్దరి మధ్య లేదు కదా నా పేరు రాజా రెస్పెక్ట్ మరీ ఉంది బ్రో కానీ సూపర్గా ఉంది సరే కానీ ఏం వెతుకుతున్నావు చందా కోసం అడ్డంగా నిల్చున్నారు కదా బ్రో చిల్లర డబ్బులు ఏమైనా ఉన్నాయేమో జోవిలంతా మమ్మల్ని చూస్తే చిల్లర బ్యాచ్లా కనిపిస్తున్నావు నీకు కాదా బ్రో సరే తప్పుకోండి మేడం మీరు ఎక్కండి తప్పుకోండి వెళ్ళాలి తప్పుకుంటాం కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మరి ఒకరికొకరు ఏమవుతారు ఏదో ఒకటి బ్రో మీకెందుకు తప్పుకోండి ఎవరో తెలుసా సంస్కృతి తీసే వార్తలు మా సంస్కృతి సాంప్రదాయాలను చెడగొడుతూ విచ్చారు తిరుగుతారు చూసినావా దారి తీసుకురాడండి మా లక్ష్యం నిజమే బ్రో మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి కానీ మీరు అనుకుంటున్నారో మేం కాదు మరి నేను ట్యాపిడో సర్వీస్ బ్రో అవునా మరి ప్రూఫ్ ఏ రాజా గారు ప్రూఫ్ అంటే యాక్చువల్లీ నేను ఇల్లీగల్ ట్యాపిడో చెప్పానా చెప్పానా వీడు ఇల్లీగల్ అని చెప్పానా బ్రో మీరు అనుకున్నట్టు కాదు నేను చెప్పేది ఇక్కడ పక్కన నిల్చాడు తాడు తీసుకుని అమ్మాయి మెడలు కట్టరా ఏంది బ్రో ఏం మాట్లాడుతున్నారు ఇది ఏమైనా తాంబోలమా నోట్లు వేసుకుని పరపరమని నవిలు ఊసేయడానికి తాలి బ్రో అందుకే కట్టమంటుంది హలో మిస్టర్ ఇందాక నుంచి చూస్తున్నా వీధి రౌడీలాగా లాగా రెచ్చిపోతున్నారేంటి అసలు మా విషయాలు మీకెందుకు హలో మేడం మాకు లేడీస్ అంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది అది పోగొట్టుకోకండి నిజంగా లేడీస్ అంటే రెస్పెక్ట్ ఉంటే ఇలా రోడ్ మీద ఆపి ఇలాగే నా మాట్లాడేది ఎవరు అడిగే వాళ్ళు లేరన్నా అదే మేడం అడిగే వాళ్ళు లేరా అని మీలా తిరుగుతున్న వాళ్ళని దారిలో పెట్టడానికి మేము రోడ్ ఎక్కినాం మిస్టర్ మీరు ఇలాగే మాట్లాడితే ఐ కాల్ ది పోలీస్ విషయం పెద్దగా అవుతుంది మీకు పబ్లిసిటీ కూడా వస్తుంది మేడం మీరు ఆగండి మాట్లాడతా బ్రో గొడవ వద్దు మీరు అనుకున్నట్టు మేము కాదు ప్లీజ్ అండర్స్టాండ్ గొడవ వద్దని మేము చెప్పేది తాళి కడితే వెళ్ళిపోవచ్చు ఏంటి బ్రో బతిమాల కొలితే రెచ్చిపోతున్నారు నా కోపిక లేదు మరి తప్పుకోండి లేరా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మాయి ప్రతి లాభా కొత్త అమ్మాయితో తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తావారా ఇప్పటివరకు నార్మల్గా చెప్పినాం కానీ ఇప్పుడు తాళు కట్టపోయినాం అనుకోబడు దొంగతా ఎనిపించావరా బ్రో ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఏమండి బ్రో మేడం ఒకసారి పదండి ఒకసారి రండి ప్లీజ్ రండి ఎక్కడికి ప్లీజ్ అండి అందులో మేడం వీళ్ళు టెర్రరిస్ట్ కన్నా దారుణంగా ఉన్నారు ఓ పనిచేత ఏంటి ఇప్పుడు మీ మేడలో తాళి కడతా ఏం మాట్లాడుతున్నావు తమాషాగా ఉందా అయ్యో సమయస్ఫూర్తి ఉన్నోడు సముద్రం మీద కూడా నడవగలడని ఒక మహాన్ చెప్పాడు ఎవడాడు ఎవరైతే ఇప్పుడు ఎందుకు నేను చెప్పింది వినండి ఇక్కడ మీడియా వాళ్ళు కెమెరా వాళ్ళు ఎవరు లేరు నేను మీ మేళలో తాళి కట్టేశా వాళ్ళు మనల్ని వదిలేస్తారు దారిలోని ఈ తాలి తీసి తెంపు పడియండి రేపటి నుండి మన జీవితాలు నార్మల్ Noben problem. Kul. Cool.